అర్హులైన ప్రతి దివ్యాంగునికి ఉపకరణాలను, సహాయ పరికరాలను అందిస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం సముదాయంలో ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఉపకరణాలు, సహాయ పరికరాలు ఎంపిక శిబిరాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ అర్హులైన దివ్యాంగులకు సహాయ పరికరాలు పంపిణీ చేయుటకు గత రెండు రోజులుగా ఎంపిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అర్హులైన వారు ఈ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని, అర్హులైన వారికి బ్యాటరీ ఆపరేటర్ ట్రై సైకిళ్లు, చేతి కర్రలు, చంక కర్రలు, వీల్ చైర్లు, మూడు చక్రాల సైకిళ్లు, రోలేటర్స్, వినికిడి యంత్రాలు, దివ్యాంగులకు స్మార్ట్ ఫోన్లు ఇలా అనేక రకాలుగా వారికి పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి Lakshmirajyam, M R O Mahesh, municipal vice chairman Bingi Mahesh, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అర్బన్ సంబంధించిన ఎంఆర్ఓ గారు, రూరల్ ఎంఆర్ఓ గారు, మున్సిపల్ సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించిన ప్రతినిధులుగా ఎవరికి ఏ సమస్య వెంట పెడుతుంటారు మిత్రులు. ఈ కార్యక్రమంలో ఈ దివ్యాంగుల శిబిరంలో పరీక్షలు చేసుకోవడం
చేయడానికి అనుమతించబడింది. వాళ్ళు ఇంటి దగ్గర ఉండి రావడం వీలు కాని వారికి.
రెండు రోజులుగా rajannasiricilla జిల్లాకు సంబంధించి బోయినపల్లిలో సోమవారం, ఇల్లందకుంటలో మంగళవారం, ఈరోజు బుధవారం vemulawada లో, గురువారం చందుర్తి రైతు వేదికలో, శుక్రవారం ఎల్లారెడ్డిపేట, శనివారం నాడు శ్రీనారాయణ కళాభవన్ సిరిసిల్ల. ఇది సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ని ప్రాంతాలలో వికలాంగులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి ఉచితంగా పంపిణీ చేయడం కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవి పరికరాల రూపంలో ఏవైతే శారీరక దివ్యాంగులు కానీ, లేదా చెవిటికి మూగ దివ్యాంగులు కానీ, బదిర దివ్యాంగులు కానీ, మానసిక దివ్యాంగులు కానీ, ఈరోజు బ్యాటరీ సైకిళ్ళు, చేతికర్రలు, టంకకర్రలు, వీల్ చైర్లు, మూడు చక్రాల సైకిళ్ళు, రోటోలేటర్స్ కానీ, చెవి చెవి మూగ బయట తగ్గించే వినికిడి యంత్రాలు కానీ, స్మార్ట్ అందులో చేతికర్రలు కానీ, అంధ విద్యార్థులు స్మార్ట్ ఫోన్లు కానీ, ఈ విధంగా మానసిక దివ్యాంగులకు ఇచ్చేటువంటివి ఇవ్వడానికి మేము చొరవ చూపాలని చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా దివ్యాంగులు ఉన్నవారు చిన్నగా చిరు వ్యాపారం చేసుకుంటున్నట్టు కూడా ఓ యాభై వేలు లక్ష మళ్ళీ తిరిగి చెల్లించకుండా పూర్తి సబ్సిడీ రూపంలో ఇవ్వడం కోసం మీరు ముందుకు చెప్పడం కూడా ప్రభుత్వాన్ని కోరడం కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయడం వల్ల మీలో కూడా ఎన్నికల కూడా వచ్చినటువంటి సందర్భంలో ఈ క్యాంపు మూడు మాసాల క్రితం మూడున్నర మాసాల క్రితం రావడం ఉంది. ఈ రోజు వచ్చిన క్రమంలో మరి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలకు నేను చెప్పి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దివ్యాంగులకు ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని అమలు చేయడం కోసం మీ సహకారం అందించమని కోరుకోవడం జరిగింది. వికలాంగ సోదరులకు దివ్యాంగులకు రావడం జరుగుతూ ఉంది. ఇందులో ఇంకా అర్హులైన వారు ఇంకో మూడు వేల పైన నాలుగు వేల వరకు ఉన్నారని చెప్పని వికలాంగ సంక్షేమ సంఘం కొంతమంది పెద్దలు చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు కూడా చెప్తున్న సందర్భం తప్పనిసరి వారికి కూడా ప్రజాపాలనలో దరఖాస్తు వారిని గుర్తించి ఆ మిగతా వారిని కూడా తప్పనిసరిగా ఈ పెన్షన్ల ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తున్న మాట ఈ శిబిరం ద్వారా తెలియజేస్తూ సంబంధించిన మరి వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి వారందరూ కూడా అర్హతను అందజేస్తూ వారందరికీ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వారి పరీక్షలు జరిపి ఎవరెవరికి ఏమవుతుందో వారికి అందించే ఏర్పాటు చేయాలని చెప్పి అధికార యంత్రాంగం ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్న. అందరికీ నమస్కారం.